ఈ మధ్యకాలంలో భాస్కరరాజు గారు అనేటువంటి ఒక ఆయన శివలింగం గురించి వివరిస్తూ అండి చాలా విచిత్రమైన మాటలు చెప్పారు. ఏంటయ్యా ఆ మాటలు అంటే, శివలింగము వేరే ఒక వ్యక్తిది కాదు, అది సృష్టి ధర్మంలో ఒక భాగం అంటూ శివలింగానికి ఒక చిన్న ఆకారాన్ని చూపిస్తూ వీడియోలో ఆ కింద ఉన్నది ఒక పీట అని చెప్పారు. నాకు దాన్ని చూసినప్పుడు చాలా బాధ కలిగింది. ఎందుకంటే ఒకప్పుడు నేను కూడా హిందూ సంప్రదాయాలలో నుండి, పూజలు పురస్కారాలలో నుండి మరి క్రైస్తవ్యంలోకి వచ్చి నిజమైన దేవుణ్ణి తెలుసుకొని మరి నిజమైన దేవుణ్ణి ఆరాధిస్తూ వెళ్తున్న వాడిని. ఆ మాటలు నేను విన్నప్పుడు, భాస్కర్ రాజు గారు చెప్పిన మాటలు విన్నప్పుడు నాకు ఒక విషయం గుర్తొచ్చింది. ఒకప్పుడు నేను చదివినటువంటి కొన్ని మాటలు నా కళ్ళ ముందు మెదిలాయి. అయితే ఆ మాటలను నేను మీకు చెప్పాలని ఈరోజు మీ ముందుకు వచ్చాను. హిందూ దేవుళ్ళు మ్యాక్సిమం ఎంతమంది ఉన్నారయ్యా అంటే మూడు కోట్ల ముప్పై మూడు లక్షల మూడు వేల మూడు వందల ముప్పై మూడు మంది అంటారు. అయితే నాకు అది ఎంతమంది ఉన్నారో తెలియదండి. అయితే నేను క్రైస్తవ్యంలోకి వచ్చేటప్పుడు కొన్ని విషయాలను పరిశోధించాను. ఆ పరిశోధించినటువంటి విషయాలలో ఒక విషయాన్ని ఈరోజు మీకు చెప్పాలని నేను ఆశపడుతూ ఉన్నాను. ఈరోజు మీకు నేను తెలుసుకున్నటువంటి శివలింగ చరిత్ర గురించి మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాను. భాస్కర్ రాజు గారు మసిపూసి మారేడుకాయ చేసినట్లుగా ఏదేదో కథలు చెప్తూ వచ్చాడు. అయితే ఈరోజు నేను హిందూ మత గ్రంథాలలో ఉన్నటువంటి ఆ కొన్ని ఆధారాలతో కూడినటువంటి విషయాలను మీకు నిరూపించేటువంటి ప్రయత్నం చేస్తాను. శివపురాణంలో నుండి కొన్ని విషయాలను మీకు తెలియజేస్తాను. శివ మహాపురాణము ఒకవేళ ఎవరైనా పరిశోధించాలనుకుంటే నాకులాగా మీరు ఆ విషయాలను తెలుసుకోవచ్చు. శివలింగ చరిత్ర ఈరోజు మీ ముందుంచాలని ఆశపడుతూ ఉన్నాను. శివ మహాపురాణము చాప్టర్ కోటి రుద్ర సంహితలో నుండి చాప్టర్ ట్వెల్వ్ ఒకటి నుండి మరి యాభై రెండు వచనాలను మీరు చాలా జాగ్రత్తగా చదువుకోండి. మరొకసారి మీకు రెఫరెన్స్ ఇస్తూ ఉన్నాను. శివ మహాపురాణము కోటి రుద్ర సంహిత chapter twelve one to fifty two వరకు మీరు సంపాదించి చదవగలిగితే శివలింగము యొక్క చరిత్ర, శివలింగము ఏ విధంగా ఉద్భవించింది అనే విషయాలు మీకు తెలుస్తాయి. అయితే ఇప్పుడు నేను మీకు ఇచ్చినటువంటి రెఫరెన్స్లో ఏమని వ్రాయబడిందంటే, శివ మహాపురాణంలో వ్రాయబడినటువంటి కొన్ని మాటలు మీకు చెప్తాను. ఒకసారి శివభక్తులు కొంతమంది మునులు ఒక చక్కటి వాతావరణంలో చక్కటి గృహాలంటే సహజంగా మునులు నిర్మించుకునే వాటిని పర్ణశాలలని లేకపోతే ఆశ్రమాలని అంటారు కదా, అలాగే నిర్మించుకొని మునులు ఏం చేశారంటే శివుడికి యజ్ఞం చేద్దాం, యజ్ఞం చేసి శివుణ్ణి ప్రత్యక్షం చేసుకుందామని వాళ్ళు కుటుంబాలతో అక్కడ నివాసం ఉంటూ అడవికి వెళ్ళారు. యజ్ఞం చేయడానికి మనకు పుల్లలు కావాలి, ఆ పుల్లలను తీసుకొని వద్దామని వెళ్ళారు. వీళ్ళు అటు వెళ్ళి పుల్లలు ఏరుకొని ఆ పని ముగించుకొని వస్తూ ఉండగానే శివుడు కైలాసం నుండి ఈ ఆశ్రమం వైపు చూశాడు. చూస్తే ఈ మునుల భార్యలు ఎంత చక్కగా ఉన్నారంటే చూడ చక్కగా చాలా బాగా అందంగా కనపడ్డారు. శివుడు కైలాసం నుండి వీరిని చూసి వారి అందానికి ముగ్ధుడై అక్కడి నుండి వీళ్ళ ముందుకు వచ్చాడు. శివుడు అంటే సహజంగా మనకు తెలుసు కదండి, ఒంటి నిండా బూడిద పూసుకొని చేతిలో ఒక త్రిశూలం ఉంచుకొని మొలకు ఆ పెద్ద పులిని చంపినటువంటి ఆ చర్మాన్ని చుట్టుకొని ఉంటాడు. అయితే శివ శివయ్య గారు అలాగే వచ్చాడు. వచ్చిన తర్వాత వీళ్ళని చూసి వీళ్ళ అందానికి ముగ్ధుడై ఆ నాట్యం చేస్తూ ఉన్నాడు. నాట్యం చేస్తూ ఉంటే ఆ మొలకున్నటువంటి దట్టి ఊడిపోయింది. ఊడిపోయిన తర్వాత ఆ స్త్రీలందరూ కూడా ఆ వికృత శాస్త్రాలను చూసి అలాగే ఆ మొత్తం పూర్తిగా నగ్నంగా నాట్యం చేస్తూ ఉంటే వీళ్ళు భయపడిపోతూ ఉంటే ఆ స్త్రీలలో కొంతమంది అంట ఆ శివుడి నాట్యానికి మైమరచి ఆయన అంగాంగ ప్రదర్శనకు ముగ్ధులై ఆయన దగ్గరికి వెళ్ళి ఆయనను కొంచెం ప్రసన్నం చేసుకునే ప్రయత్నం కూడా చేశారంట. కొంతమంది ఏమో ఆ దృశ్యాన్ని చూసి భయపడతా ఉన్నారు, కొంతమంది ఏమో ఆయనను ప్రసన్నం చేసుకోవడానికి ఆయన దగ్గరికి వెళ్ళి అక్కడ రాయబడిన మాట సరస సల్లాపాలలో తేలారని వ్రాయబడిందండి. ఆ ఆ శివుడు అలా నగ్నంగా నాట్యం చేస్తా మరి అలా వికృత శాస్త్రాలు చేస్తూ ఉంటే ఈలోపు అడవికి వెళ్ళి పుల్లలు ఏరుకోవడానికి వెళ్ళినటువంటి మునులందరూ తిరిగి వచ్చారు. చూస్తే అక్కడ శివుడు మైమరచి నాట్యం చేస్తూ ఉన్నాడు. వీళ్ళకు బాగా కోపం వచ్చింది. ఆ మేము నిన్ను పూజించడానికి యజ్ఞం చేసి నీ ప్రసన్నత పొందాలని మేము యజ్ఞం చేయబోతా ఉంటే నువ్వు మా భార్యల అందాన్ని చూసి మోహించి బట్టలు లేకుండా వికృత శాస్త్రాలు చేస్తూ వారిని సొంతం చేసుకోవాలని నాట్యం చేస్తావని వాళ్ళు ఏం చేశారంటే శివుడిని శపించారు. ఏమని శపించారంటే, ఏ అంగాన్నైతే చూసుకొని నువ్వు గర్వపడి మా స్త్రీలను నీ సొంతం చేసుకోవాలనుకున్నావో ఆ పురుషాంగము తెగి పడునుగాక అని శివుణ్ణి శపించారు. ఎప్పుడైతే ఈ మునులు శపించారో వెంటనే ఆ శివుడి యొక్క ఇలా చెప్తున్నందుకు నన్ను క్షమించండి, మీకు విషయం అర్థం కావాలని చెప్తున్నా తప్ప దీన్ని మరొక విధంగా మీరు తీసుకోకూడదు. అయితే ఆ పురుషాంగం తెగిపడిందండి. తెగిపడ్డప్పుడు ఆ పురుషాంగము పడ్డ స్థలములో నుండి ఇక ఆ మంటలు రేగిపోతా ముల్లోకాలంట దహించబడతా ఉంటే అప్పుడు శివుణ్ణే వీళ్ళు అడిగారు, అయ్యా మిమ్మల్ని ఏం చేయమంటావు, ఏంటయ్యా పరిస్థితి అంటే, అప్పుడు శివుడు ఏం చెప్పాడంటే ఈ మునులకు, అక్కడ రాయబడింది, నా మాట కాదు, అక్కడ రాయబడిన మాటలే నేను చెప్తా ఉన్నాను, ఇది నా సొంత కథ కాదు, నేను సొంతంగా ఏమీ కల్పించి చెప్పట్లేదు. మరొకసారి మీకు చాప్టర్ గురించి కూడా చెప్తాను. శివ మహాపురాణము కోటి రుద్ర సంహిత chapter twelve one to fifteen మరొకసారి మీరు నోట్ చేసుకోండి. అయితే శివుణ్ణి అడిగితే శివుడు ఏం చెప్పాడంటే, ఇదిగో నా పురుషాంగమును యొక్క ఆ పవర్ను తట్టుకోవాలంటే ఎవ్వరు కూడా ఆ పవర్ను తట్టుకోలేరు. అయితే ఎవరు తట్టుకోగలరయ్యా అంటే ఒక్క పార్వతీదేవి మాత్రమే నా పురుషాంగము యొక్క శక్తిని ఆ పరిస్థితిని భరించగలదు. కాబట్టి ఆ పార్వతి పురుషాంగ యోనిగా మారి మరి పురుషాంగం అందులో ఉంచుకోవాలని చెప్పినప్పుడు వీళ్ళు పార్వతీ గారి దగ్గరికి వెళ్ళి ఆమెను బ్రతిమలాడి అమ్మా ఇలా జరిగిందని చెప్పినప్పుడు పార్వతీ గారు యోని రూపంలోకి వచ్చి శివుడి యొక్క ఆ లింగాన్ని అందులో ఉంచుకుంది. ఇది శివలింగం యొక్క చరిత్ర. ఇది ఈనాడు తెలుసుకుంది కాదు, ఎన్నో సంవత్సరాల క్రితం నేను తెలుసుకున్నాను. ఈరోజు మనం ఎవరిని పూజిస్తూ ఉన్నామయ్యా అంటే, ఎవరిని ఆరాధిస్తూ ఉన్నామయ్యా అంటే, ఇక్కడ నేను చెప్తున్నాడు భాస్కర్ రాజు గారు విచిత్రమైన కథనాలను చెప్తా ఉన్నాడు. అయితే శివ మహాపురాణంలోనేమో స్పష్టంగా వ్రాయబడినటువంటి పరిస్థితులను ఈరోజు మీ కళ్ళ ముందు ఉంచాను. ఈరోజు మన భార్య, మన చెల్లి, మన అనుకున్న వారు ఎవరైనా పరాయి వాళ్ళను చూస్తే మనం తట్టుకోలేమండి. మరి అలాంటప్పుడు పరాయి స్త్రీలను వ్యామోహించి కైలాసం నుండి దిగి వచ్చి నాట్యం చేసి మరి ఇంత దౌర్భాగ్యమైన స్థితిలోకి వచ్చి అనేక మునుల భార్యలనే సొంతం చేసుకోవాలని మరి వికృత శాస్త్రాలు చేస్తూ నాట్యం చేస్తూ ఉండగా మరి శాపానికి గురై ఆ శివలింగం తెగబడిగా తెగిపడగా మరి ఇన్ని రకాల పరిస్థితులు, ఇన్ని రకాల పాపాలు, ఇన్ని రకాల స్థితిగతులు కలిగినటువంటి మరి ఒక వ్యక్తి లింగాన్ని మనం ఎలా పూజిస్తాం ఒకసారి ఆలోచించండి. శివలింగాన్ని పూజించే వారు, అమ్మ మీ విశ్వాసాలను నేను సన్నగిల్లాలనో కానీ మిమ్మల్ని అవమానపరచాలనో కానీ చెప్పట్లేదు, కానీ ఒకప్పుడు నేను హిందూ మత గ్రంథాలలో చాలా విషయాలు తెలుసుకునేవాడిని. మరి ఆ ఉపవాసం ఉండేవాళ్ళం హిందూ మత దేవుల కొరకు. ఆ మాదేవులే గొప్ప అన్న సందర్భాలు ఉన్నాయి, ఆ దైవజనులు తిట్టిన సందర్భాలు ఉన్నాయి, ఎన్నెన్నో ఉన్నాయి. అయితే ఆ నిజాన్ని తెలుసుకున్నాం. ఈరోజు నువ్వు పూజిస్తున్నటువంటి శివలింగం యొక్క చరిత్ర ఇది. శివుడి యొక్క లింగము, పార్వతి యొక్క యోనిని మరి ఈ లోకంలో ఉన్న శివభక్తులందరూ కూడా ఆరాధిస్తూ ఉన్నారు.